ఉమ్మడి నెల్లూరు నియోజకవర్గంలో మన pre-poll survey కానీ చూసుకుంటే మొత్తం ఇక్కడ 10 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాని క్లీన్ స్వీప్ చేశారు. ప్రస్తుతం ఇప్పుడు పరిస్థితులు చూసుకుందాం. మొదటగా కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, కావ్య కృష్ణారెడ్డి గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం మాత్రం టీడీపీకి ఎడ్జ్ ఉంది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి అవినీతి ఆరోపణలతో ఆయన అది జనం బాగా నమ్మారు మరియు తెలుగుదేశం పార్టీ కూడా దాన్ని తీసుకెళ్లడంలో సక్సెస్ అయింది. ఇక్కడ మాత్రం కావ్య కృష్ణారెడ్డి గారికి గెలుపు అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. తర్వాత ఆత్మకూరు నియోజకవర్గంలో మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, సీనియర్ నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ వైసీపీకే గెలుపు అవకాశాలు ఉన్నట్టు అర్థమవుతుంది. ఇక్కడ సంస్థాగతంగా కూడా కొంచెం వైసీపీకే ఎడ్జిగా ఉన్న నియోజకవర్గం. తర్వాత నెల్లూరు సిటీ. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఎండి ఖలీల్ గారు వైసీపీ అభ్యర్థిగా, పొంగూరు నారాయణ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఈసారి అయితే నారాయణ గారు మంచి మెజార్టీతో గెలుస్తున్నారు, అందులో ఎలాంటి అనుమానం అయితే లేదు. ఈ సీట్ని తెలుగుదేశం పార్టీ తన ఖాతాలో వేసుకుంటుంది. తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గం. ఇక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారు గెలుస్తున్నారు, మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఈ సీట్ని కూడా తన ఖాతాలో వేసుకుంటుంది. తర్వాత కొవ్వూరు నియోజకవర్గం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారి భార్య ప్రశాంతి రెడ్డి గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా ఇక్కడ విజయం సాధించడం అయితే ఖాయం. తర్వాత సర్వేపల్లి. సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ లెక్కల ప్రకారం అయితే వైసీపీనే గెలవాలి. కానీ సోమిరెడ్డి గారు ప్రచారం మరియు గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డి గారు అసలు పోటీనే కాదు నాకు అనే విధంగా చేసిన వ్యాఖ్యల కారణంగా ఇక్కడ సోమిరెడ్డి గారి సింపతితో ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ గెలుపు ఎవరిది అనేది ఎగ్జిట్ పోల్స్ వస్తే తప్ప మనం చెప్పలేనటువంటి పరిస్థితి. తర్వాత గూడూరు నియోజకవర్గం. గూడూరు నియోజకవర్గంలో మేరిగ మురళీధర్ గారు వైసీపీ అభ్యర్థిగా, పాశం సునీల్ కుమార్ గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇది కూడా కీన్ కంటెస్టే, మనం అప్పుడే చెప్పలేని పరిస్థితి. పోల్ మేనేజ్మెంట్ బట్టి ఇక్కడ గెలుపు ఎవరిది అని ఆధారపడి ఉంటుంది. తర్వాత సూళ్లూరుపేట. సూళ్లూరుపేటలో సంజీవయ్య గారు వైసీపీ అభ్యర్థిగా, తర్వాత విజయశ్రీ గారు కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఈ సీట్ అయితే వైసీపీ మరోసారి గెలవబోతుంది. తర్వాత వెంకటగిరి. వెంకటగిరి నియోజకవర్గంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, లక్ష్మీప్రియ గారు కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఈ సీట్ని అయితే వెంకటగిరి తెలుగుదేశం పార్టీ తన ఖాతాలో వేసుకోబోతుంది. తర్వాత ఉదయగిరి. ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా మరియు కాకర్ల సురేష్ గారు టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ కూడా వైసీపీయే గెలవాలి. కానీ ఇక్కడ కాకర్ల సురేష్ గారు గత 2 ఏళ్లుగా చేసుకున్నటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి, జనసేన పార్టీతో పొత్తు మరియు ఇతనికి అన్ని వర్గాలు కలిసి పనిచేయడము అనేది జరుగుతుంది. కాకపోతే సీనియర్ నాయకులు తెలుగుదేశంలో గ్రూపులు ఉన్నాయి, దాన్ని ఎలా సర్ది చేసుకుంటారనేది చూడాలి. ప్రస్తుతానికి మాత్రం ఇది కీన్ కంటెస్ట్గానే ఉంది. పోల్ మేనేజ్మెంట్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. టోటల్గా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ సెగ్మెంట్లలో 5 తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి, 2 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి, 3 మాత్రం హోరాహోరీగా ఉంది. ఆ 3 వైసీపీకి వెళ్ళినా ఆశ్చర్యం లేదు, అనూహ్యంగా అందులో 1, 2 తెలుగుదేశం గెలిచినా ఆశ్చర్యం లేదు.